అందరికీ నమస్కారం ఈరోజు మరటి గేమీలో ప్రచారం చేస్తున్నాం ఇది నన్ను కౌన్సిల్ తెలిసిన వార్డు నా వార్డు నేను ఎట్లా పనిచేస్తానో నాకు ప్రతి ఒక్కరు తెలుసు నేను మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాను ప్రతి ఒక్కరు ఏమంటారంటే నువ్వు రావద్దని నీకు ఖచ్చితంగా మేము వేస్తావు నువ్వు అడిగే అక్కలేదు మీరు టైమ్ ఏదే ఏదే వాళ్ళపై చూసుకోవాలంటున్నారు నేను మా మా వాటికి వచ్చే అవసరం లేదు నీకు ఎన్ని గెలిపించబోతున్నాం మాది అని చెప్తున్నారు వాళ్ళ నుంచి స్పందన వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ఎక్కడిపైనా మాకు తూరి మార్పు కావాలి అవదని మార్పు మార్చే వ్యక్తి ఖచ్చితంగా మార్పు కావాలంటున్నారు లోకల్ వ్యక్తికి చేస్తాము నాన్ లోకల్ వాళ్ళకి చేయమని చెప్తున్నారు ఎందుకంటే ఈ రెండు మెయిన్ ప్రధాన మనం రోజు విజయ్ వస్తవలో ఉన్నాం ఎందుకంటే భారీ మెజర్తో రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది ఆదర్లోన కన్వీనియన్ ఎందుకంటే ఈ రోజు ఈ ఇరవై రోజుల్లో ఇంత స్పందన రావడం అంటే చిన్న విషయం కాదు మరి కాంగ్రెస్ పార్టీ నాకు విజయవాడ స్టేట్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి మంచి స్పందన ఉంది బాగుంది కష్టపడమని చెప్తున్నారు పెద్దవాళ్ళు కూడా పెద్ద సిపిఎం వాళ్ళు ఇంకా నాకు వాళ్ళ సపోర్ట్ కూడా బాగా ఉంది అన్ని రకంగా పోతారు మా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కూడా బాగా ఉంది ఎందుకంటే అంత అందరు కూడా చేసుకొని పోతారు అందరూ చేసుకొని తిరగడానికి కాదు ఎవరి వరకు వాళ్ళకి ఇచ్చేసిన మా పార్టీలోనా కాంగ్రెస్ పార్టీలోనా టైం లేదు కాబట్టి ఒక చేప కింద నీళ్ళ వెళ్తున్నాం మెయిన్ వచ్చి డ్రైనేజ్ లో రోడ్ లో నీళ్ళు సమస్య ఎక్కువ ఉంది ఎక్కడ పోయినా పల్లెలో కానీ విలేజ్ ఉంది కానీ రోడ్లు చూసా ఎట్లుందో దరిగా ఉన్నాయి నేను నేను పట్టు పట్టు తెచ్చుకున్నందుకు మూడు సైడ్లో రోడ్ వేసినారు కానీ చాలా వాళ్ళు అదొక ఎక్కడ తిరిగినా రోడ్స్ లేవు చాలా ఇబ్బంది పడుతున్నారు సమస్యలు అయితే ప్రజలు అంటే ఇచ్చేది రూపాయి గుంజుకునేది నూరు రూపాయలు అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈయన పోవాలా ఈ ఫ్యాన్ పోవాలని ఆలోచనలో ఉన్నారు మరి ఎందుకంటే జగన్ ప్రభుత్వం ఇచ్చేది రూపాయి గుంజుకునేది వంద రూపాయలు అనే విధంగా వెళ్తున్నారంటే ఆలోచించాలా మరి ఈయన ఇప్పుడు ఇదే బీజేపీ ప్రభుత్వము మళ్ళీ ఇరవై నుండి ఇప్పుడుందే ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చిన వ్యక్తి అంటే ఈ ధరలు పెరిగినవి ఈ ప్రభుత్వం అంటే మన ధరలు పెంచింది ఎవరు బీజేపీ ప్రభుత్వమే కదా మరి బీజేపీ ప్రభుత్వం పెంచిన ఆయన చెప్తున్నాడు సో ఇంకా ఆలోచించాను ప్రజలారా నా లోకల్ అయితే అతనికి ఏముందంటే పై నుంచి ఫండ్ వచ్చింది బీజేపీ డబ్బులు వస్తున్నాయి మన ప్రజలు డబ్బులు తిన్నా తిన్నా ఖచ్చితంగా మార్పు ఆదాన్ని లోకాలు వ్యక్తికిస్తాడు ఈరోజు రూపాయ తిన్నా మాకు ఎందుకంటే ఎల్లప్పుడూ ఐదేళ్ళు మాకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలా మాకు ఈ సొంత వ్యక్తి కావాలా ఎందుకంటే సమస్యలు అంత ఇంత పరిష్కారం చేసుకోవడానికి ముందు అది ప్రజలు స్వచ్ఛంగా నా దగ్గర రావడానికి ఎందుకంటే గుండె లీడర్లు ఎమ్మెల్యే హోదాలో చూసుకొని వాళ్ళు రావడానికి భయపడతారు కానీ నాతో ఏంటంటే చిన్నపిల్లడు కానీ పెద్దల దాకా స్వచ్ఛతంగా నా దగ్గర వచ్చి హ్యాపీగా మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ ముందుకు వెళ్తారు ముందుకు తీసుకుపోతారు ఎందుకంటే అందునా చెప్తున్నాను అనమాట రావచ్చు కదా అని బీజేపీ నుంచి వస్తుంది రాహుల్ గాంధీ రావచ్చు ఇంకా ముఖ్య నాయకులు కూడా ఉన్నారు కదా ఈ రోజు చెప్తాను నడ్డా నడ్డా ఇరుకొట్టే దానికి ఇది రమేష్ అడ్డా నడ్డా రమేష్ అడ్డా అదే ఇది ఆదోని పలు పరిపాలించిన ఆదో అని అంత చేత కాదు వాళ్ళకి దొమ్ము వాళ్ళు ఓడిపోతారని చెప్పి వాళ్ళు పెద్ద పెద్దలు పిలుచుకొస్తారు నాకేమో ప్రజలే నాకు లోకల్గా వాళ్ళే వాళ్ళు పిలుచుకొస్తారు నాకు భయపడినాక నాకు నా ప్రజలు ఆదరణ ప్రజలు ఉన్నారు వాళ్ళు ఎంత చేశా బీజేపీ చెప్తానా నడ్డా నీ నడ్డా ఎరగ గ్యారంటీ ఆదరణ ప్రజలు ఈ రమేష్ అడ్డాన చూపిస్తారు ఖచ్చితంగా కాసుకోమని చెప్తున్నా అంత ఇష్టం ఆ సమస్యగా లేరు ప్రజలు బుద్ధి చెప్పదానికి వెళ్ళినారు ఈ వైసీపీ ప్రభుత్వం కూడా గతంలో బీజేపీ చేసింది మళ్ళీ ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ టీడీపీ కానీ వైసీపీ కానీ ఇదంతా చేసేది బీజేపీకే మళ్ళీ బీజేపీ కోసం మతకాలను సృష్టిస్తారు ముస్లింస్ని దూరం చేస్తారు మరి క్రైస్తవులను చేస్తారు రాజ్యాంగాన్ని విరుద్ధంగా రాస్తామంటున్నారు మరి ఎవరు చెప్పిన చట్టం ఇది భారత రాజ్యాంగం ఒక అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగాన్ని మార్చే హక్కు అయినాయి ఎవరు ఇచ్చారు నడ్డా గారికి తొచ్చ బిజెపిలో ఉన్న మోడీ గాని నడ్డా గానే అమిత్ షా గానీ వాళ్ళకి బెండదనుకున్నారు భారతదేశం ప్రజలు రేపు రావులు కానీ గెలుస్తాడు ఎందుకంటే ఎన్ని ఆడ్డంకులు పెట్టినా భయపడే ప్రసక్తి కాంగ్రెస్ పార్టీ ఇండియా చూడమే ఇండియాలో తిప్పి తిప్పి తిప్పికొట్టే విధంగా చేస్తారు బీజేపీ నేను చెప్తున్నా మన బ్యాలెట్ పేపర్స్ ఎంప్లాయ్ జరిగింది ప్రతి ఒక్కరు ఏమన్నా దమ్ముంటే చూసుకోమని బీజేపీ ఛాతవుతుందో వైసీపీ ఛాతో వీళ్ళిద్దరిని పరిగెత్తి కొట్టకపోతే రమేష్ యాదవ్ ఒక లోకల్ పట్టి చూసుకోమని చూసుకున్నాము విషయం విమర్శించాలంటే ఆయనకు అడగండి నన్ను అడగడం మేము నేనైతే సాయిపేట చెప్పి కొట్లాడుతాను సాయిపడిని నాకు నా గురించి మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా మైన భయంతో నా గురించి మాట్లాడాలంటే లోకల్ వ్యక్తి ఏమైనా మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా పడవని భయముతో అది ఆలోచించు ఎందుకంటే నేను ఇక్కడి పుట్టి మా ఆది ఆశలు తింటున్నారు మా ఆదు కబ్జా చేస్తాను మా ఆదు మళ్ళీ మా ఆదును ప్రజల గురించి నేను కొట్టడకపోతే మళ్ళీ పెట్రోల్తో కొట్టని నడుతున్నా ఈరోజు చెప్తున్నాను ఈ వైసీపీ ప్రభుత్వం పారిపోతుంది ఏ బిజెపి ప్రభుత్వం మారిపోతుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనేది ఖాయో ఆదు అత్యధిక మెజార్టీ గెలిచేది అమిత్ షా ఖాయము